చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వంలో పల్లెలు ప్రగతిబాట పడుతున్నాయని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పేర్కొన్నారు. కొడవలూరులో ఐదు లక్షల వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్డు ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే విచ్చేసి రోడ్డును ప్రారంభించారు. మండల కేంద్రానికి విచ్చేసిన ఆమెకు టీడీపీ కూటమి నాయకులు బ్రహ్మరథం పట్టారు. అనంతరం ఆమె షాదీ మంజిల్ సందర్శించారు. షాదీ మంజిల్ ఆధునీకరణ పనులకై ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో పది లక్షలు సీఎస్ఆర్ నిధులు మంజూరు చేశారు. మండల వ్యవసాయ శాఖ కార్యాలయ మరమ్మతుల కోసం ఐదు లక్షల రూపాయలు కేటాయించారు. స్థానిక ప్రాథమిక వైద్యశాలను సందర్శించిన ఎమ్మెల్యే వసతుల లేమిపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎంపీ నిధుల ద్వారా హాస్పిటల్లో టాయిలెట్స్ తదితర మౌలిక సదుపాయాలు కల్పిస్తానన్నారు. అనంతరం ఆమె ప్రజలనుద్దేశించి మాట్లాడుతూ గత ఐదేళ్లలో జరిగిన అరాకొర పనులు కూడా కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం కారణంగా అసంపూర్తిగానే ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర నాయకులు జీవీఎన్ శేఖర్ రెడ్డి, నీటి సంఘాల అధ్యక్షుడు కేతి వెంకటరమణారెడ్డి, కోవూరు వెంకి, స్థానిక మైనారిటీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
అన్న, మీరు గ్రూప్లో యాడ్ చేసాను చూసారా? పెడుతున్నాను, మీ పేరు పెట్టి పెడుతున్నాను.
ఒక కొత్త శకానికి తెరలేపాం. ట్రాన్స్పరెన్సీ ప్రభుత్వం ప్రభుత్వం ఏదైతే మనకి శాంక్షన్ చేస్తుందో, ఈ రోజు ఈ ఊర్లో ఈ నాయకుడు మన శ్రీనివాస్ ఈ రోడ్లు చేశాడు. ఎంత చేసావయ్యా? ఐదు లక్షలు ఈ ఊరికి శాంక్షన్ అయితే అది ఎవరో బయట వాడొచ్చి, బయట కాంట్రాక్టర్ వచ్చి వీళ్ళని మోసం చేసి ఆ డబ్బులు తినేసి తీసుకొని వెళ్ళిపోకుండా ఆ లోకల్ లీడరే ఇక్కడ వర్క్ చేసి, ఎందుకంటే అతను ఆ ఊరికి ఆ ఊరికి ఆ స్థానానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి అతను ఆ రోడ్డు ఇది మా నా రోడ్డు, నా ప్రజలున్న రోడ్డు, నేనున్న రోడ్డు అనుకునే స్థానిక నాయకులకి ఆ మనోభావంతో వర్క్ చేస్తారని చెప్పి నేను ఎనభై రెండు పంచాయతీల్లో ఇదే విధంగా పది లక్షలు వస్తే ఈసారి ఒక నాయకుడికి ఇస్తే రెండోసారి ఇంకో నాయకుడికి ఇస్తున్నాం. ఈ అక్కడ ముగ్గురు నలుగురు నాయకులు ఉంటే అందరి నాయకులకి కూడా రొటేషన్ సిస్టమ్ లో గవర్నమెంట్ నుంచి మనకి ఏ డబ్బులైతే వస్తున్నాయో, ఏ అయితే మనం ప్రజల బాగు కోసం చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడి సెంట్రల్ గవర్నమెంట్ తో బీజేపీ దగ్గర నుంచి మనకి నిధులు తెచ్చి నానా తంటాలు పడి ప్రజల కోసం చేస్తున్నాడో అవి అట్టడుగు ప్రజ అట్టడుగు బడుగు బలహీన వర్గాల ప్రజలకి చేరాలనే ఉద్దేశంతో ఏ పంచాయతీలో ఏ లీడర్ ఉన్నాడో ఆ లీడర్ కి ఆ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. వాళ్లే కాంట్రాక్ట్ చేసుకోవడం జరుగుతుంది, వాళ్లే వాళ్ళ ఊరిని బాగుపరచుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి దగ్గర కూడా మనం కోవూరు నియోజకవర్గంలో ఎక్కడా లేని విధంగా నాయకులే కాంట్రాక్టర్లు అయ్యి వాళ్ళ ఊరిని వాళ్ళ పంచాయతీకి వాళ్లే లీడర్లు అయ్యి వాళ్ళు దాన్ని బాగు చేసుకునే అవకాశం మనం ఇచ్చాము. అదే విధంగా నేను ఆ లీడర్లకు కూడా చెప్తున్నాను, ఇది మీ ఊరు, మీకు మీ ఊరికి ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులు ఒక్క రూపాయి బయట వాళ్ళకి పోకుండా మీకే అందే విధంగా నేను ప్లాన్ చేశాను. అంటే మీకు రోడ్డు వేసుకొని మీ బాగోగులు మీరే చూసుకోవాలి అని చెప్పి మీకు అందరికి కూడా నేను చెప్తున్నాను. దీనికి మీరందరూ కూడా కట్టుబడి పనిచేయాలని. ఎందుకంటే మీరైతే ఈ రోజు వేసిన రోడ్డు పది రోజులకు పోతే వాళ్ళు అడుగుతారు అనే భయం ఉంటుంది మీకు జనాల్లో. బయట వాడు వచ్చి వేసిపోతే వాడు ఎవరో వేస్తున్నాడు, నిమిషానికి పగిలిపోతుంది. ఇప్పుడే నేను వచ్చే దారిలో ఒక ఆరోగ్య కేంద్రం చూడడం జరిగింది. ఒక కాంట్రాక్ట్ అది ఇచ్చారు. గత ప్రభుత్వంలో మీ అందరికీ తెలుసు కదా, ఉన్నది ఒక ఇద్దరు ముగ్గురు కాంట్రాక్టులు, డబ్బులు ఉన్నా లేకపోయినా వాళ్ళే చేసేవాళ్ళు. ఎంతో మంది ఆ వచ్చిన అరాకుర సెంట్రల్ గవర్నమెంట్ నుంచి హౌసింగ్ స్కీమ్ లో వాటిల్లో వచ్చిన డబ్బులు కూడా కాంట్రాక్టులు రాజు ఎక్కడున్నారో వదిలేసిపోయిన కాంట్రాక్టర్లు అని చెప్పి వాళ్ళు ఇప్పుడు దొరకట్లేదు. అలాంటి మోసాలకి తావు లేకుండా ఇప్పుడు మన నాయకులే మన కాంట్రాక్టర్లు అనే స్లోగన్ తో మన ఊరు మనమే బాగుపరుచుకున్న పరుచుకోవాలి అనే ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి దీనికి నాయకులు కూడా అందరూ సహకరించి వాళ్ళ వాళ్ళ గ్రామాల్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే సంక్షేమము అభివృద్ధి రెండు మనకి అందియాలని చెప్పి కష్టపడుతున్నారో అందులో మనం అందరం కూడా భాగస్వాములు కావాలని చెప్పి మీకు అందరికీ ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఎన్నో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఈ రోజు రోడ్లు వేసుకున్నాం, రేపు కాలువలు వేసుకుంటాం, మార్చిలో కంటే ఇళ్ల స్థలాలు వస్తాయి. అన్ని మనము గత ప్రభుత్వం మన ఖజానాని అస్తవ్యస్తంగా చేసి అప్పుల పాలు చేసి వెళ్ళిపోయింది. దాన్నంతా పూడ్చుకొని తిరిగి మళ్ళీ మనం పైకి లేవాలంటే కొంచెం కొంచెం సమయం పడుతుంది. ఆ సమయానికి మనం అందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై నాలుగు ఏళ్ల వయసులో ఆయన మీ అందరి కోసం పడుతున్న పాటలు చూసి మనం ఆయనతో కలిసి నడవాలి, ఓర్పుగా ఉండాలని మీ అందరికీ ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ రోజు నేను ఒక షాదీ మంజిల్ని విజిట్ చేయడం జరిగింది. అది ముప్పై సంవత్సరాల నుంచి పాడుపడిపోయింది, దాన్ని ఎవరు పట్టించుకోలేదని చెప్పి స్థానిక మైనారిటీ నాయకులు నాకు తెలియజేయడం జరిగింది. ఈ రోజు విపిఆర్ సిఎస్ఆర్ ఫండ్స్ తరఫున దానికి ఒక పది లక్షలు గ్రాంట్ చేయడం జరిగింది. అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీస్ కి ఒక ఐదు లక్షలు కూడా గ్రాంట్ చేశాము. ఆ ఆఫీస్ కూడా వాళ్ళకి పనికిరాని స్టేజ్ లో ఉంది. వాళ్ళు పక్కన ఆఫీస్ లో ఒక టేబుల్ వేసుకొని కూర్చుంటారు. అగ్రికల్చర్ డెల్టా ఏరియా అయిన మన కోవూరు నియోజకవర్గంలో అగ్రికల్చర్ ఆఫీస్ అనేది మనకి అత్యంత అవసరమైనది. ఆ ఆఫీసే ఎన్నో సంవత్సరాల నుంచి పాడుపడిపోయింది కాబట్టి దానికి కూడా ఒక ఐదు లక్షలు మంజూరు చేయడం జరిగింది. ఇదే విధంగా ఇప్పుడే నేను హాస్పిటల్ చూశాను. హాస్పిటల్లో అక్కడ ఉన్న వాళ్ళందరూ స్టాఫ్ నర్సులు ఉన్నారు, కనీసం టాయిలెట్స్ వసతి లేదు. అదే విధంగా వాళ్ళకి ఒకటని కాదు, అసలు హాస్పిటలే బాగలేదు. రాబోయే రోజుల్లో ఏదైనా ఎంపీ లాట్స్ లో కానీ ఏదో ఒక ఫండ్స్ లో ఆ హాస్పిటల్ కూడా బాగు చేపిస్తానని ఈ గ్రామస్తులకి అందరికీ మరోసారి నేను మాటిచ్చు మాటిస్తున్నాను. సో ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరిపిన మా తెలుగుదేశం సీనియర్ నాయకులకి, కార్యకర్తలకి, ఈ గ్రామస్తులకి అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.